కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పశ్చిమ గోదావరి జిల్లా నవుడూరు దగ్గర నేలమూరు చుట్టుపక్కల గ్రామాల నుంచి 250 మంది భక్తులు పాదయాత్రగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం 10 గంటలకు మహా పాదయాత్రగా బయలుదేరి సోమవారం ఉదయం 12 గంటలకు వారు వాడపల్లి చేరుకున్నారు.
మాది
స్వామివారిని దర్శించుకుని ఆనంద తన్మయులయ్యారు. ఆలయ అధికారులు, సిబ్బంది చేసిన ఏర్పాట్లను వారు కొనియాడారు.
నమః. మాది నవుడూరు దగ్గర నెలమూరు అండి. ప్రతి సంవత్సరం ఇటువంటి పాదయాత్ర. జై శ్రీరామ్. నమో నమో వెంకటేశాయ నమః.